హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఒక సర్కిల్ అయితే బయటకు అయితే వస్తుంది కదా, మన కాలేజెస్ అనేది బంద్ చేస్తున్నారని చెప్తున్నారు కదా. సో వాస్తవంగా వచ్చేసి మన కాలేజీలో ఎందుకు బంద్ చేస్తున్నారు, దాంతోపాటు వచ్చేసి ఇప్పటి మనకైతే పదిహేనో తారీఖు నుంచి మళ్ళీ దసరా సెలవు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే బంద్ చేస్తారా లేదని ఇప్పటికే చాలామంది విద్యార్థులు అయితే అడుగుతున్నారు. అసలు మన తెలంగాణలో వచ్చేసి కాలేజీలు ఎందుకు బంద్ చేస్తున్నారు? బీటెక్ కాలేజ్ కావచ్చు, డిగ్రీ కాలేజ్ కావచ్చు, అది కూడా ప్రైవేట్ కాలేజ్నా లేదంటే గవర్నమెంట్ కాలేజ్ కూడా బంద్ చేస్తున్నారని చాలామంది అడుగుతున్నారండి విద్యార్థులు. మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి మీ తోటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ అయితే చేస్తే వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే ఈరోజు సెప్టెంబర్ పదిహేనో తారీఖు నుంచి మన తెలంగాణలో మన ఏదైతే నెక్స్ట్ మంత్ అయితే ఉందో అక్టోబర్ అక్టోబర్ ఆరో తారీఖు వరకు అయితే బంద్ చేస్తున్నట్టు ఒక సర్కిల్ అయితే వస్తున్న విషయం మన అందరికీ తెలిసింది కదా. అసలు ఎందుకు బంద్ చేస్తున్నారంటే మన తెలంగాణలో వచ్చేసి ఏదైతే ప్రైవేట్ కాలేజెస్ అయితే ఉన్నాయో వాటికి వచ్చేసి గవర్నమెంట్ తరఫున వచ్చేసి వాళ్ళకైతే ఫీజులు అనేది ఇవ్వాలండి. ఎందుకంటే కొంతమంది స్టూడెంట్స్ అయితే స్కాలర్షిప్ మీద అయితే చదువుకుంటారు కదా. సో ఆ స్కాలర్షిప్ కూడా మనైతే ప్రభుత్వం తరఫున అయితే ఇవ్వాలి కదా. ఆ ప్రభుత్వం తరఫున ఇవ్వాల్సిన డబ్బులు అనేది దాదాపు కొద్ది సంవత్సరాల నుంచి పాత బకాయిలు అయితే పెండడం జరిగిందట. ఆ పాత బకాయిలు దాదాపుగా పదివేల కోట్ల రూపాయల వరకు అయితే ఉన్నాయట. ఆ పదివేల కోట్ల రూపాయలు ఎప్పుడైతే మాకు చేతులు అయితే పెడతారో అప్పుడే మళ్ళీ కాలేజ్ తెరుస్తామని ప్రైవేట్ కాలేజీ సంస్థలు ఏదైతే ఉన్నాయో వాటి అయితే చెప్తున్నాయండి. ఎందుకంటే దాదాపుగా గత కొద్ది రోజుల నుంచి ఇలా చేస్తూనే ఉన్నాం, మనం చేస్తాం చేస్తాం చెప్పినా సరే ప్రభుత్వంలో ఎలాంటి స్పందన లేదు, మాకు మాకు రావాల్సిన డబ్బులు కూడా ఇప్పుడు దాకా ఇవ్వలేదని ప్రైవేట్ కాలేజీ సంస్థలు ఏదైతే వాళ్ళైతే చెప్తున్నారో దీనిపైన ప్రభుత్వం స్పందించి వాళ్ళ కనుక డబ్బులు అయితే ఇచ్చేస్తే మనకైతే మళ్ళీ కాలేజ్ ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. లేదంటే మాత్రం ఇప్పుడు మన సెప్టెంబర్ పదిహేనో తారీఖు నుంచి అక్టోబర్ ఆరో తారీఖు వరకు అయితే కంటిన్యూగా వచ్చేసి హాలిడేస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని ప్రైవేట్ సంస్థలు ఏదైతే ఉన్నాయో వాటి అయితే చెప్తున్నాయండి. ఎందుకంటే దాదాపుగా పదివేల కోట్ల రూపాయలు ఉన్నాయి కదా, మాకు పన్నెండు వేల కోట్ల రూపాయల వరకు అయితే ఇచ్చేస్తే మేము హామీ ఇచ్చిన విధంగానే ఆ కాలేజీలన్నీ మళ్ళీ ఓపెన్ చేస్తామని చెప్తున్నారు. సో ఇది ప్రభుత్వం స్పందించి వాళ్ళకి ఏ విధంగా సమాధానం ఇస్తుందో తెలుసుకోవాలి. ఇంకా వచ్చేసి మనకైతే డిక్లేర్ అయితే అవుతుందండి. సో పదిహేనో తారీఖు నుంచి ఈ రోజు నుంచి వచ్చే నెల ఆరో తారీఖు వరకు అయితే హాలిడేస్ ఉండే అవకాశం అయితే చాలా అయితే కనిపిస్తున్నాయి.